హే హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెంగళూరులో చిత్తూరుని. నాలాగా మీరు కూడా స్కామ్లకైతే గురి కాకండి. నేనైతే నా లైఫ్లో 2 స్కామ్లకైతే గురైనాను. అది ఏ స్కామ్లకైతే గురైనా మీకైతే తెలుసుకోవాలని ఉందా? అయితే నాలాగైతే మీరైతే స్కామ్లకు గురి కాకండి నాలాగా. అది ఏ వీడియో ఏ స్కామ్లకైతే నేనైతే గురైనాను, మీరు కూడా ఆ స్కామ్లకైతే తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. అప్పుడే మీకైతే తెలుస్తుంది నేను ఏ స్కామ్లకి అయి బాధ్యతలుగా అయినానని. Let's go for video. నేను మీ బెంగళూరులో చిత్తూరుని. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ 2 టైమ్స్ అయితే నేనైతే స్కామ్లకైతే గురైనాను. మీరు ఎవరైనా అభిమన్యుడు సినిమా అయితే చూసారా? విశాల్ సినిమా. ఆ సినిమాలో అయితే మీకైతే తెలుసుగా స్కామ్లు ఏం జరిగినాయని. స్కామ్ల గురించే మొత్తం సినిమా అయితే ఉంది. అలాగా నా లైఫ్లో ఒకటైతే జరిగిందండి, ఒక స్కామ్. ఆ స్కామ్ ఏంటంటే నాకైతే ఒక మెయిల్ అయితే వచ్చింది. ఆ మెయిల్ ఎలా అంటే, మీరైతే లక్కీ ఛాంపియన్, మీరైతే కార్ అయితే గెలుచుకున్నారు. అది ఇక్కడ కాదు, అది యూఎస్ నుంచి ఇంపోర్టెడ్ అయింది కారు. ఆ కారు మీకు గెలుచుకోవాలంటే మీరు గెలుచుకున్నారు, మీరైతే ఆ కారు డెలివరీ కావాలంటే మీరైతే మాకైతే 10,000 అయితే పంపించాలి, అప్పుడుదా మీకైతే మీ లొకేషన్స్కి అయితే ఆ కార్ అయితే పంపిస్తాము అని చెప్పారు అని మెయిల్ అయితే వచ్చింది. కార్ ఫొటోసు, అతను యుఎస్ కౌన్సులేట్ లాగా మన యుఎస్ ఆఫీసర్స్ ఎలా ఉంటారు కదా, అలాగా ఫేక్ పాస్పోర్టు, ఫేక్ వీసాసు అవన్నీ నాకైతే షేర్ చేశారు. ఫస్ట్ నేను అడిగాను, ఎంక్వైరీ చేశాను, ఇవి రియల్గానే జరిగిందా అని. మళ్ళీ వాళ్ళైతే ఈ డాక్యుమెంట్స్ అయితే నాకు షేర్ చేశారు. సో నేనైతే నమ్మాను, ట్రస్ట్ చేశాను. అప్పుడైతే నేను అప్పుడు ఇది జరిగింది ఒక 1.5 years, 1.5 year back, 1.5 year back. ఏంటంటే అప్పుడు మా న్యూ హోమ్ కూడా కన్స్ట్రక్షన్ అవుతా ఉంది. అప్పుడైతే ప్లాస్టింగ్కి అయితే మాకు డబ్బులుగా కొంచెం మా అమ్మ అయితే డ్వాక్రాలు అయితే తీసుకుని వచ్చిందండి. ఒక 50,000 ఎంతో లోన్గా డ్వాక్రాలు ఆ డబ్బులు అయితే ఉండింది. సో మేమైతే ఇలా చెప్పాను. ఫస్ట్ నేనైతే నమ్మేశాను, బాగా నన్ను అయితే నమ్మించేశారు. ఫోన్లు చేసి ఇలా చేసి వాయిస్ మార్చి వాయిస్ మార్చి మాట్లాడి నాకైతే నన్ను బాగా వాళ్ళైతే డైవర్ట్ చేసేస్తారు. ఫుల్గా నేను ట్రస్ట్ చేయించేస్తారు. వాళ్ళ వర్డ్స్కి నేనైతే ఇదైపోయాను, బ్లేమ్ అయిపోయినాను. నేను బ్లేమ్ అయింది కాకుండా నేనైతే ఇంట్లో వాళ్ళకి వచ్చి చెప్పి ఇట్లా వాళ్ళు అయితే ఫస్ట్ అయితే వద్దన్నారు, ఇవన్నీ మనకి ఇప్పుడు చూస్తున్నాం కదా స్కామ్లకి అయితే గురైనామని అన్నారు. నేను లేదు కాన్ఫిడెంట్గా వాళ్ళు ఇలా చెప్తున్నారు, మనకే కొట్టింది, వాళ్ళైతే మనకి షేర్ చేశారు ఇలా అని నేనే మా పేరెంట్స్కి అయితే చెప్పాను. మా పేరెంట్స్ కూడా నా ఫస్ట్ నమ్మలేదు, వద్దు వద్దు అంటే నేనైతే వినకుండా నేను మా బ్రదర్కి చెప్పి, మా బ్రదర్ నేను ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి ఆ స్కామర్స్కి అకౌంట్లో వేసి, ఆ స్కామర్ అకౌంటు అది ఫేక్ అకౌంటు, అది నెక్స్ట్ మనం గూగుల్ పే ఫోన్పేలో చెక్ చేసినా అదైతే లేదు, అది ఆప్షన్ కూడా ఏం కనిపించడంలే, వెళ్ళిపోయింది. మనకి పే చేసినామని రిసిప్ట్ కూడా లేదు. అది అంతలాగా మనకైతే స్కామ్ అయితే నాకైతే జరిగింది. ఫస్ట్ 10,000 అడిగారు. 10,000 మేమైతే డిపాజిట్ చేసాము వాళ్ళ అకౌంట్ నెంబర్కి. ఇంకొకటి ఏమంటే అది <clears throat> 10,000 వేసిన తర్వాత వాళ్ళు చెప్పిన వితిన్ 1 అవర్లో మేము చేసేసరికి వాళ్ళైతే మా దగ్గర ఇంకా ఏమన్నా లాగాలని ఇంకా కొంచెం మీరు కట్టింది వచ్చి ఆ ఎయిర్పోర్ట్లో ఇంపోర్టు ఎక్స్పోర్టు ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్కి సరిపోయింది, ఇంకా మీకు డెలివరీ మీరు మీ వెహికల్ అయితే మీకు ట్రక్కులో పంపించాలి, సో దానికైతే ఇంకా ఖర్చు అవుతుంది, మీరైతే లాస్ట్ అమౌంట్ ఒక 25,000 అయితే పే చేయాలి. ఇవిగా 25,000 కానీ పే చేయకపోతే మీరైతే కట్టిన 10,000 కూడా లాస్ అయిపోతుందని మాకైతే చెప్పారు, అలా బెదిరించారన్నమాట. సో మేమేమన్నా నేను ఆ విషయాన్ని ఇంట్లో వాళ్ళు చెప్పి ఇంట్లో వాళ్ళు చాలా బాధపడి తిట్టారు. సో నేను ఇంకా మనం ఆ 10,000 వెళ్ళిపోతుందని మేము నాకు అంత థాట్ కూడా రాకుండా ఆ స్కామ్కి గురైనప్పుడు ఆ టైంలో మనకి ఏం చేస్తామో మనకి తెలీదు. ఆశతో కానీ మనము ఆశపడి ఆ స్కాములకి గురయ్యి నేను అది ఇంకా 25,000 తీసుకుని వెళ్ళి మళ్ళీ వేసేసాను. నేను ఎంత ఇది కట్టేస్తే వచ్చేస్తుందేమో, మన లైఫ్ చేంజ్ అయిపోతుందేమో, మనకు కూడా చాలా రోజుల నుంచి కారు ఉండాలి, మనకు కూడా వస్తుందేమో ఆ ఆశతో నేను మా వాళ్ళు ఆశపడి అలాంటి దానికి మేమైతే అమౌంట్ అయితే వేసాము. మళ్ళీ మా బుద్ధి అంటే ఆ టైంలో అలా వేరే థింక్ చేయాలని ఇది కూడా లేకుండా మైండ్ కూడా లేకుండా ఉండింది. సో అలా వేసేసరికి మొత్తం 35,000 అయితే అయ్యింది. 35,000 అయితే వేసాము వాళ్ళ అకౌంట్కి. మళ్ళీ కాల్ చేస్తే కాల్ పోలేదు, లిఫ్ట్ చేస్తే ఏం చేయలేదు. వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇలా చేస్తామంటే ఏమన్నా అది ఆ నెంబర్ అయితే పనిచేయలేదు. మాకు అంత ఇది కూడా ఇది ఎవరికి కంప్లైంట్ చేయాలో, ఇప్పుడు మనకి స్కామ్కి గురైనాం కదా, మనం ఎవరికైనా చెప్పుకోవాలన్నా మనకి ఎవరైనా ఏమన్నా అనుకుంటారో ఇలా అని. మీరు ఎప్పుడు ఎలా అనుకోకుండా మీకు ఏదైనా స్కామ్ అయితే మీరైతే ఓపెన్గా మీరైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే మన పోలీస్ వాళ్ళు, మన సెంట్రల్ గవర్నమెంట్ అయితే సెక్యూరిటీ మన సైబర్ క్రైమ్కి సిస్టంలో అయితే చాలా హెల్ప్ లైన్ నెంబర్స్ అవన్నీ ఉన్నాయి. మీరైతే మీకు ఏమైనా స్కామ్లు ఇలాంటివి హెరాస్మెంట్స్ ఇలాంటివి ఏమైనా కాల్స్ కానీ మీకైతే వచ్చిందంటే మీరైతే ఎవరి వాళ్ళకి భయపడకుండా మీరైతే మన సైబర్ క్రైమ్కి పోలీస్ టీం వాళ్ళకి మీరైతే కంప్లైంట్ చేయండి. ఎవరు మనం ఇలా ఫీల్ ఇలా స్కామ్కి గురైనాము, మనల్ని ఇదిగా మాట్లాడుకుంటారని మీరైతే అనుకోకండి. ఎందుకంటే పోయేది మన డబ్బులు, వాళ్ళ డబ్బులు ఏం కాదు. మాట్లాడుకునే వాళ్ళు ఎప్పుడు మన గురించి మాట్లాడుకునే ఉంటారు, అది కామనే. సో మీరు ఆ మాటలు వినుకుని మీరైతే ఎవరికి కంప్లైంట్ చేయకుండా, నేనైతే కంప్లైంట్ చేయాలని ఇప్పుడు నాకు ప్రూఫ్స్ లేదు నేను ఇలా చేశానని. అది ఒకటే నా దగ్గర ఉండేది, నేనైతే షేర్ చేస్తాను ఈ వీడియో ఎండ్లో. నాకు వచ్చిన ఈమెయిల్ ఏంటంటే అది పాస్పోర్ట్, అది చూస్తే మీరు కూడా నాలాగే రియల్ అని నమ్మేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇదే నాకు వచ్చిన ఈమెయిల్. దో గిఫ్ట్ ఇట్లా వచ్చింది నాకైతే. ఈ ఈమెయిల్ చూస్తే మీరు కూడా నమ్ముతారు కదా నాలాగా. ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇట్లా అని కంగ్రాచులేషన్స్ ఇట్లా అని వచ్చింది. Delivery charges managers United UK నుంచి వచ్చిందని చెప్పారు. దో నెంబరు నేనైతే అడిగాను, నాకైతే అది యూకే నుంచి నెంబర్ వచ్చింది. సో మనం యూకే నుంచే కాల్ వచ్చింది నాకు వాట్సాప్లో. చూడండి బాక్స్ ఎలా వచ్చింది. ఇది అటాచ్మెంట్, మీరు విన్నర్, లక్కీ విన్నర్ చూడండి, winner from India, dispatch parcel. మళ్ళీ ఇది ఈ కార్ కొనుక్కున్నారు, కార్ వచ్చింది మీకు. ఇదైతే ఇదే ఇది చూసుకుని కంపెనీ రిజిస్టర్ అయ్యింది. అడ్రస్ అన్నీ కరెక్ట్గానే ఉంది, నేనైతే చెక్ చేస్తాను. వాట్సాప్ ఈ నెంబర్ నుంచే కాల్ వచ్చింది ఫ్రెండ్స్ నాకు, వాట్సాప్ నుంచి ఇదో కాల్ వచ్చి చూడండి మీరైతే ఇట్లా అన్ని కార్ డీటెయిల్స్ అన్నీ పాలసీ గురించి అది ఇదని డిమాండ్ డ్రాఫ్ట్, రిసీవర్ నేమ్, ఈ అడ్రస్ అన్నీ నేనైతే పంపించాను నా అడ్రస్ అని వాళ్ళు అడిగినట్టు. ఇది మెయిన్ నేను మోసపోవడానికి గల కారణం మెయిన్ ఇది, ఈ ఫేక్ పాస్పోర్ట్. ఇతనే నాతో మాట్లాడినట్టు కాస్మా చార్లెస్ అతని పేరు కరెక్ట్ అండి, తో చార్లెస్, యునైటెడ్ కింగ్డమ్. సో ఇలా అప్పట్లో వచ్చింది కాబట్టి నేనైతే స్కామ్కి అయితే గురైనాను. సో మీరైతే ఈ స్కామ్ని అయితే ఇలాంటి స్కామ్లకైతే దూరంగా అయితే ఉండండి. నాలాగా మీరు కూడా మోసపోకు. ఇదే అండి నా ప్రూఫ్. నేను ఈ అమౌంట్ వచ్చి పంపించింది వచ్చి దీంట్లో పంపించాను నేను, ఇవి సిడిఎం మిషన్లో. వాళ్ళైతే అకౌంట్ ఫోన్పేలో దాంట్లో అయితే పంపించలేదు, పంపించకూడదు, మీరు సిడిఎంకే పంపించండి అని చెప్పారు. సో నమ్మారు కదా ఫ్రెండ్స్, బీ అవేర్ అంతే. సో ఇంతవరకు ఈ వీడియో కానీ మీరైతే చూసుంటే నాకు చేయాల్సింది ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎందుకంటే మీరు చేసే ఒక లైక్ సబ్స్క్రైబ్ నాకు అది ఎంతో ఒక మోటివేషనల్గా ఉంటుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ మీ ముందరికి ఎడ్యుకేషనల్ వీడియోలు ఇలా మీకు తెచ్చి మీ ముందరికి తేవాలని నేను ఎంతో హార్డ్ వర్క్ అయితే చేస్తున్నాను. ఒక మోటివేషనల్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రెండోది స్కామ్ ఏమంటే అది నేను స్టడీస్ ఏజ్లో, స్టడీస్ నా కాలేజ్ డేస్లో, నేను కాలేజ్ డేస్లో ఏం చేస్తున్నానంటే కాలేజ్ సెమ్స్ అన్నీ అయ్యింది. సో ఏమైనా చేద్దాము పార్ట్ టైమ్గా ఏదైనా వర్క్ అవుతుంది ఖాళీగా ఉండే బదులు అనుకుని నేనైతే గూగుల్లో వెళ్ళి పార్ట్ టైం జాబ్స్ ఏదైనా ఉంటుందో ఇలా లోకల్ యాప్స్లో పోస్టులు ఫేక్ అకౌంట్లో నుంచి పోస్టులు పెడతారు కదా, ఇలాంటి పార్ట్ టైం జాబ్స్ ఉన్నాయని నేనైతే ఇలాంటి లోకల్ న్యూస్ ఫాలో అయ్యి వాళ్ళకైతే కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర ఒక ప్రాజెక్ట్ ఉంది, క్యాప్చా టైపింగ్ వర్డ్ కరెక్షన్ అని ఒక ప్రాజెక్ట్ ఉంది. మీరు వితిన్ 7 డేస్లో మీరైతే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే మీకైతే 12,000 వస్తుంది మీ అకౌంట్కి అని చెప్పి, ఇనిషియల్ కట్టేటప్పుడు చేర్పించుకునేటప్పుడు ఏం వితౌట్ జీరో ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి తీసుకున్నారు, చేర్పించుకున్నారు. అది వాళ్ళ వెబ్సైట్ ఎలా ఉందంటే అస్సలు మనమైతే నమ్మేయవచ్చు. రియల్ వరల్డ్లో ఎలా వెబ్సైట్స్ ఉంటాయో అలానే ఉంటుంది వాళ్ళ వెబ్సైటు. సో నేను దాన్ని చూసి అయితే ఫిక్స్ అయ్యాను. వెళ్ళి జాయిన్ అయ్యి అంతా ఫామ్స్ అప్పుడు మనం ఒక్కటి ఏంటంటే మీరు ఎవరికైనా సిగ్నేచర్ కానీ సిగ్నేచర్ పెట్టేది కానీ ఇప్పుడు డిజిటల్ సిగ్నేచర్ అవుతుంది కదా, terms and condition please please అదైతే మీరైతే ఒకసారి చదివి పెట్టండి. ఎందుకంటే మనం ఒకసారి చదవకుండా ఇప్పుడు మనము ఏముంది టీఎన్సీ రైట్ ఇప్పుడు ఈజీ చేసిన టీఎన్సీ కూడా ముందులాగా చదివేలాగా లేదు. జస్ట్ చెక్ బాక్స్ని క్లిక్ చేస్తే చాలు, అప్పుడు అగ్రి అండ్ కంటిన్యూ అంటుంటుంది. అలాంటివి అయితే మీరు ప్లీజ్ ఏదైనా చేయాలనుకుని ఉంటే మీరైతే ఒకటికి రెండు సార్లు చూసి చూసి ఒకసారి చూసుకుని మీరైతే ఆ తర్వాత అగ్రి అంటూ ఏదైనా డిజిటల్ సిగ్నేచర్ చేసేటప్పుడు కానీ, ఇప్పుడు అన్నీ డిజిటల్ వరల్డ్ అవుతుంది కాబట్టి ఇలాంటివి మీరైతే చూసి చేయండి. ఎందుకంటే అది మీ బ్యాక్ ఎండ్ రేపటికి మీకే అది ముప్పు అవుతుంది. సో నాకు అలానే బ్యాక్ ఫర్ అయ్యింది నా దాంట్లో. అప్పుడు ఎప్పుడు నేను 2019లోనే నా గ్రాడ్యుయేషన్ అయిన టైంలో నేను ఇది చేసింది. వాళ్ళు అన్నీ తీసుకున్నారు. మేమైతే 7 డేస్, 7 డేస్ కాదు 3-4 డేస్లో నేను మా బ్రదర్ కలిసి ఇద్దరు చేసి పంపించాము. ఆ వెబ్సైట్లో సబ్మిట్ చేసాము క్యాప్చాని. ఏం చేసావు ఒక వితిన్ మార్నింగ్ సబ్మిట్ చేస్తే ఈవినింగ్ అంతా రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వచ్చి మీరైతే 100కి 60% కూడా కరెక్ట్గా ఫిల్ చేయలేకపోయారు, మీ వల్ల మాకు ఇంత లాస్ అయింది, మనల్నే బ్లేమ్ చేస్తారు, మనల్ని నా మీద తప్పు ఉందని మీరైతే ఇంత కట్టాలి, లేకపోతే మీరు 12,000 కదా మీకు ఇవ్వాల్సింది, మీరు అగ్రిమెంట్ వేసి ఉన్నారు కదా మా దగ్గర, లేకపోతే నేనైతే మిమ్మల్ని కోర్టుకు లాగుతాను, కంప్లైంట్ ఇస్తాను అలా అని మనల్ని హెరాస్మెంట్ చేస్తారు, బెదిరిస్తారు. నేనైతే అప్పుడు నాకు ఇంత నాలెడ్జ్ లేకుండా నేనైతే వాళ్ళ మాయ మాటలకి మనం డాక్యుమెంట్ షేర్ చేసినాం కదా, సో వాళ్ళు ఏమన్నా మనల్ని ఇది చేస్తారో ఏమో అని నేనైతే నా దగ్గర ఉన్న అప్పుడు నా దగ్గర స్కాలర్షిప్ అయితే స్కాలర్షిప్ పడతా ఉంది. ఆ అమౌంట్ అయితే ఉండింది ఒక 1-2 థౌసండ్. వాళ్ళ దగ్గర అది ఇదిని మాట్లాడేసి నేనైతే ఒక వాళ్ళకి నేను పే చేసేలాగా అయింది. ఒక సర్టన్ అమౌంట్ అయితే పే చేసి మీ అగ్రిమెంట్కి క్యాన్సిల్ ఇలా అవుతుందని అలా వాళ్ళతో మాట్లాడుకుని ఇలా అయితే చేసింది. అదైతే ప్యూర్ అక్కడే నేను మోసపోవడానికి గల కారణం. అలాంటివన్నీ వాళ్ళు ఏం మనల్ని ఏం చేయలేరు. ఇప్పుడైతే మనల్ని ఎవరు మనం చేసేంత వరకు. సో ఇప్పుడైతే మీరు ఎవరు ఎప్పుడు ఎవరన్నా మిమ్మల్ని బెదిరిస్తే కానీ మిమ్మల్ని ఎవరైనా వేరే వాళ్ళు బెదిరిస్తారు, ఇలాంటి డిజిటల్గా కానీ హెరాస్మెంట్గా చేస్తారంటే మీరైతే భయపడకుండా పోలీసు వాళ్ళ దగ్గర, మీ దగ్గర ఉన్న పోలీసు లేకపోతే హెల్ప్ లైన్ సైబర్ క్రైమ్కి అయితే కంప్లైంట్ అయితే చేయండి. మీరు ఎవరు, నేను ఇలా స్కామ్లకి గురైనాను ఇలా అని మీరైతే చెప్పాలి. చెప్తే అందరికి కూడా, ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళకి కూడా కొంచెం ఎడ్యుకేషనల్గా వాళ్ళకి తెలుస్తుంది. మన వల్ల ఒక వావు ఇలా అతడు గురయ్యారు, అతనిలాగా మనం కూడా కాకూడదని అవేర్ అవుతారు. ఇది ఒక అవేర్నెస్ వీడియో లాగా నేనైతే మీకు చేయాలని చేస్తున్నా. ఇదైతే నేను ఈ వీడియో ఎండ్లో నేనైతే ఆ ఫస్ట్ జరిగిన ఇన్సిడెంట్కి అయితే నేనైతే అది నా ఓన్ ఈమెయిల్ ఐడి, నా పర్సనల్ ఈమెయిల్ ఐడి. ఆ మెయిల్ ఐడికి మీకు వచ్చిన అది ఎట్లా వచ్చిందో మీరు చూసే చెప్పండి. నేనైతే చేసింది తప్పే. బట్ ఆ టైంలో మనకి ఏం తెలుస్తుంది, మనలాంటి మిడిల్ క్లాస్ని ట్రాప్ చేసేది ఇలాంటి చిన్న చిన్న వాటికి ఆశ చూపించేసి మన దగ్గరే మోసం చేసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. సో నాలాగా మీరు కూడా ఇలాంటి స్కామ్లకైతే గురి కాకండి. సో ఇదొక మీకు ఒక ఎడ్యుకేషనల్ ఒక అవేర్నెస్ వీడియో. ఈ వీడియో కానీ మీరు నచ్చుంటే ఒక నా ఛానల్కి అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. అప్పుడే ఇలాంటి స్కామ్లకి మీరు కూడా ఫ్యూచర్లో అయితే గురి కాకుండా ఉంటారు. ఇది మీరు షేర్ చేసినారంటూ మీ వల్ల కొంతమందికి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మీరు లైక్ చేసినారంటే ఇతరులు కూడా కొంచెం చూసుకుని వాళ్ళు కూడా కొంచెం అవేర్నెస్ అయితే అవుతారు, ఇలాంటి స్కామ్లకి అయితే గురి అవ్వకుండా ఉంటారు. So be safe. Yeah, జై హింద్. త్వరలో మరి నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. జై హింద్. Thank you.